S M S seven one seven న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయిజిల్లా పరీక్షల్లో ప్రతిభ కనబర్చిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ రెండు వేల ఇరవై ఐదు అవార్డ్స్. కొత్త చెరువు మైలేపల్లి శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో జిల్లా విద్యాశాఖ మరియు సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఏపీ ప్రభుత్వం రెండు వేలు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో నిర్వహించిన పదవ తరగతి, ఇంటర్ పరీక్షల్లో అత్యధిక మార్కులు సాధించిన జిల్లాకు చెందిన విద్యార్థులకు షైనింగ్ స్టార్స్ రెండు వేల ఇరవై ఐదు అవార్డు ప్రదానం చేసిన పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి, జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ మరియు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి.
Teachers and uh, everyone present here, very warm welcome. Thank you. ఇవాళ నాకు మీ అందరితో పాటు ఇవాళ ఈ స్టేజ్లో ఈ గ్యాదరింగ్ అడ్రస్ చేసే అవకాశం వచ్చింది. Thank you so much. First of all, congratulations to all the winners lovely award, Shining Stars. అంతా షైనింగ్ బ్రైట్ స్టార్సే కనపడుతున్నాయి ఇక్కడ. Thank you uh, for making all of us, including your parents, teachers, and also everybody here, proud of uh, your achievements here. Uh, uh, మీ ముందర ఈరోజు this is your day, not our day. You have achieved year long మీరు కష్టపడిండేది. టెన్త్ క్లాస్ పాస్ అయిన వాళ్ళు తీసుకోండి, లేదంటే ఇంటర్ పాస్ అయిన వాళ్ళు, you are stepping into the next phase of your life, but with a great achievement that is been recognized by the government, so you should be very proud. Any government మామూలుగా పిల్లలకి కావాల్సిన ఎడ్యుకేషన్ని అన్ని ఇవ్వాలని అన్ని ప్రతి ఒక్క స్టేట్ గవర్నమెంట్ ఆలోచిస్తుంది. కానీ దాంట్లో వచ్చిన పిల్లలు ఎంత బాగా చదివితే దాని తర్వాత వాళ్ళని గుర్తించి ఇంత మంచి ఒక అవార్డుని మీకు ప్రజెంట్ చేసి, అది ఇంత మంచి ప్రోగ్రామ్ ద్వారా మీ అందరికీ ఇస్తున్నారంటే, really I'm very proud to be a part of this government, and you should also be thankful to our education minister Nara Lokesh garu and our C M Chandrababu Naidu garu for giving all of you this opportunity. అది ఒక వైపు అయితే, ఇంకో వైపు be thankful to all your parents. మీకు they have been there since the day one you came into existence till today. Your dad and mom have been pillars of support uh, every day, and then your teachers and uh, principals and all the uh, people behind working there in your schools and your colleges who have been regularly supporting you, and people who have always been behind your, your friends, behind you, encouraging you and been there for you. Please thank everyone, and I'm sure you will all uh, be shining stars throughout your lives. Thank you once again.
మీరందరూ బాగా తెలివైన వాళ్ళు, చాలా మంచి మార్కులు తీసుకొచ్చారు. మీకు ఉజ్వలమైన భవిష్యత్తు తప్పకుండా ఉంటుంది. నేను ఒక రాజకీయ నాయకుని మాట్లాడలేదు, ఒక టీచర్గా మాట్లాడుతున్నా. విద్య ఎంత గొప్పదంటే, ఈరోజు కలెక్టర్ గారు ఐఏఎస్ చదివారు, ఈ జిల్లాను పరిపాలిస్తున్నారు. ఇంకా పైకి పోతే రాష్ట్రాన్ని పరిపాలించే శక్తి వస్తూ ఉంది. చదువుకున్నారు కాబట్టే, ఐఏఎస్ అయ్యారు కాబట్టే ఇంత గౌరవం దక్కింది. చదువు వల్ల వచ్చిన గౌరవం తప్ప వేరేది కాదు. అదేవిధంగా ఇంతవరకు మీ ఎమ్మెల్యేని చూశారు, యంగెస్ట్ ఎమ్మెల్యే ఇన్ ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతానికి. ఏం చదువుకుంది తెలుసా? ఎంటెక్ చదివింది. కేరళలో gold medalist, ninety nine point nine seven nine nine eight percent. First paper hundred, second paper hundred, third paper hundred, fourth paper hundred, fifth paper hundred, sixth paper ninety eight, ninety nine point nine eight percent. అమ్మాయికి తమిళం వచ్చు, మలయాళం వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, ఉర్దూ వచ్చు, సాంస్క్రిట్ వచ్చు, తమిళ్ వచ్చు. అంటే చదువుకోదు కాబట్టి అతి చిన్న వయసులో పవిత్రమైన పుట్టపర్తికి శాసనసభ్యురాలు కాగలిగింది. నా గురించి మీకు చెప్పాలి, నేను చదువుకున్న ఎంఎస్సీ, ఎంఫిల్, పిహెచ్డి.